లో ఒక డిబేట్ మా ఈశ్వర్ గారు చేశాడు. ఎంత దారుణంగా చేశాడంటే, ఒక మహిళ అని కూడా చూడకుండా ఆ ముంబై నటి గురించి ఎవరైతే ఆవిడ ఉన్నాడో ఆవిడ పైన అనేక ఆరోపణలు. డైరెక్ట్గా ఏమంటున్నాడంటే, ఆవిడకి వ్యభిచారం చేసే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, ఆవిడ క్యారెక్టర్ అలాంటిదే, ఆవిడ బ్లాక్మెయిల్ చేస్తుంది, డబ్బులు తీసుకుంటుంది, ఇలాంటి మాటలు మాట. నేను ఒకటే అడుగుతున్నాను ఈశ్వర్ని, నువ్వు మనిషివా దున్నపోతువా? క్లారిటీగా చెప్పు. నీ దగ్గర ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావు అసలు? మన దగ్గర ఆధారాలు ఉండాలి కదా మనం ఏదైనా మాట్లాడితే. ఆయన తీసుకొచ్చేట ఎవరైనారో కుక్కల విద్యాసాగర్, ఏం జరిగిందో చెప్పండి అయ్యా అంటే, 2009 నుంచి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది ఆవిడ, తక్కువ లెక్కితే 1,40,00,000 రూపాయలు 1,30,00,000 రూపాయలు నేను ఆవిడకి ఇచ్చేసానని చెప్తాడు. అసలు 1,30,00,000 రూపాయలు నువ్వు ఇవ్వాల్సినంత తప్పు ఏం చేసావు? ఏదో ఒక ఎవిడెన్స్ ఉంటుంది కదా. ఏదో ఒక ఎవిడెన్స్ లేకుండా నువ్వు ఏదో పెద్ద తప్పు చేయకుండా నువ్వు కోట్ల కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చావు ఆవిడకి? దాని గురించి మాట్లాడితే దానికి సమాధానం చెప్పరు. ఆవిడ క్యారెక్టర్ని ఇలా సాక్షిలో కూర్చొని, పైగా ఒక జర్నలిస్టు, నిజంగా మీరు జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది మాకు. అంత వయసు వచ్చిన తర్వాత మీకు ఏం పోయగలో మాకు అర్థం కావట్లా. కాదు ఈశ్వర్, నాకు తెలియక అడుగుతా, మీ ఇంట్లో ఆడవాళ్ళు అయితే, మీ ఇంట్లో మహిళలు అయితే, నువ్వు అదే సాక్షిలో కూర్చొని నీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా డైరెక్ట్గా వ్యభిచార గృహాలతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడగలుగుతావా? కొన్ని ఎవడన్నా అంటే ఎలా ఉంటుంది? మీ కుటుంబ సభ్యుని ఉద్దేశించి అవే మాటలు మాట్లాడితే నీకేమనిపిస్తుంది? సిగ్గు వదిలేశారండి. విద్యాసాగర్ మాటలో ఎవరైతే కుక్కల విద్యాసాగర్ ఉన్నాడో ఆయన మాటలో క్లియర్గా తెలిసిపోతుంది. ఆయన చెప్పిన మాట ఎక్కడ పొంతం లేదు. నిమిషానికి ఒక మాట మాట్లాడుతున్నారు. ఒకసారి నేను 2009 నుంచి డబ్బులు ఇచ్చాను అంటాడు, ఒకసారి నన్ను బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పేసి అంటారు. ఏ కారణం లేకుండా ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారా? నువ్వు ఎందుకు డబ్బులు ఇచ్చావా? నువ్వు చిన్నపిల్లవాడువా? నువ్వు చిన్న పిల్లోడు అయితే కాదు నేను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడానికి. నువ్వు అంత అమాయకుడు కూడా కాదు. ఒక మహిళని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ముంబై నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ, పైగా ఇక్కడికి వచ్చి పత్తెత్తుకోర్లా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారా? ఎఫ్ఐఆర్లో ఎంత నమోదు చేశారు మీరు? 5 లక్షలే కదా. మరి నువ్వు ఇక్కడ చెప్తున్న 1.5 కోటికి ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన 5 లక్షల రూపాయలకి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేదు. సరే, వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు అనుకుందాం, మీరు చెప్పిన వాస్తవం అనుకుందాం. అబ్బా, వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు, నువ్వేం చేసావు అసలు? నువ్వేం చేసి ఉంటే నేను బ్లాక్మెయిల్ చేసి ఉంటారు.
చిన్న లాజిక్ ఆలోచించు. నువ్వు ఏదో ఒక పెద్ద తప్పు చేసి ఉంటేనే కదా నువ్వు లక్షల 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 రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు నువ్వు వాళ్ళకి ఇచ్చి ఉంటావు. నువ్వు చేసిన తప్పు ఏంటో చెప్పట్లా, ఊరికే బ్లాక్మెయిల్ చేస్తారా? నిన్ను నన్ను చేస్తారా? ఇంకెవరు లేరా చేయడానికి? అందరినీ చేయాలి కదా. అలా బ్లాక్మెయిల్ చేయాల్సి వస్తే కనుక అందరినీ చేస్తారు కదా. ఎందుకు చేయట్లే? అందరినీ ఎందుకు చేయట్లేదు? నేను ఒక్కరిని ఎందుకు చేశారు? నువ్వేదో తప్పు చేసావు, ఏదో ఒక పని చేయకుండా ఉండవుగా. ఒకవేళ మీరు అనుకున్నట్టు ఆవిడ నిజంగా బ్లాక్మెయిల్ చేసి ఉంటే కనుక నువ్వు అంతకు మించిన పెద్ద తప్పు ఏదో చేసి ఉంటేనే కదా బ్లాక్మెయిల్ చేసేది. మీరు జర్నలిస్టులా? నువ్వు ఒకడు, ఆ కేఎస్ ప్రసాద్ ఒకడు, పైగా మీతో పాటు ఒక మహిళ, మీరంతా కూర్చొని సాటి మహిళని కూడా చూడకుండా, అంటే ఆ ప్యానల్లో ఆ డిబేట్లో ఒక మహిళ కూడా ఉంది. మీరు ఆ డిబేట్లో పాల్గొని ఆవిడ క్యారెక్టర్ గురించి ఆవిడ డైరెక్ట్గా వ్యభిచారం చేస్తుందని చెప్పేసి అని మాట్లాడేస్తున్నారు వీళ్ళు. కడుపు ఆనందనే మాటలు కాదు అయ్యి. నిజంగా మనిషి అన్నవాడు ఆవిడని చూస్తే మొఖం తుప్పుకుని ఉమ్మేస్తాడు. దిగజారిపోయారు. ఇంకేమన్నా మాట్లాడితే మేము కూడా భారతిరెడ్డి గురించి మాట్లాడాలి, ఎందుకంటే సాక్షి పత్రిక ఆవిడదే, సాక్షి టీవీ కూడా ఆవిడదే కాబట్టి. అసలు ఏం పని ప్రభుత్వ పెద్దలకి? ఏం పని? పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంచాల్సిన పనే ఉందయా? తీసుకొచ్చారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, కేసు పెట్టకుండా వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏముంది? ప్రభుత్వ పెద్దల అనుమతులతో కాదా? పైగా మాట్లాడితే సజ్జల రామకృష్ణారెడ్డి ఏమని మాట్లాడతాడు? వాళ్ళ నా పరువుకు భంగం కలిగించారు, అందుకని చెప్పేసి అని పరువు నష్టం దావా వేస్తాను నేను. ఈనాడు పత్రికకి అలాగే వర్లరామయ్య గారికి నోటీసులు పంపిస్తాడంట. సిగ్గు అనిపించట్లా? చేసిందే లంగా పని, పైగా దాన్ని కవర్ చేసుకోవడం ఒకటి. నీ హయాంలో చెయ్యని అరాచకాలు అంటూ లేవు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా సజ్జల రామకృష్ణారెడ్డి చెయ్యని అరాచకాలు లేవు. అన్నీ ఇల్లీగల్ వ్యాపారాలు, ఇలాంటివి దందాల సెటిల్మెంట్లు ఒకటని కాదు. ఈ కుక్కల విద్యాసాగర్ ఏదో వచ్చిందని చెప్పేసి బయటకు వచ్చింది ఇది ఒకటే, కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటారు, ఒకటి రెండు కాదు. ఆ ఈశ్వర్ గారు అడుగుతున్నాడు, ఆయన సమాధానం చెప్తున్నాడు. ఆయన సమాధానంలో క్లియర్గా తెలిసిపోతుంది. ఇప్పటి నుంచి కాదు సరే, 2009 నుంచి ఎన్నేళ్ళు ఇంచుమించు 15 ఏళ్ళు కదా. 15 ఏళ్ళు బట్టి బ్లాక్మెయిల్ చేసుకుంటా పోతే నువ్వు డబ్బులు ఇచ్చుకుంటా పోయావా? అసలు నువ్వు చేసిన తప్పేంటి? అంత పెద్ద తప్పు ఏం చేసావు? ఇవాళ రేపు బ్లాక్మెయిల్కి ఎవరు లొంగట్లేదే. మన గుట్టు వాళ్ళ దగ్గర లేకుండా ఏదో బలమైన గుట్టు వాళ్ళకి ఇచ్చి ఉంటేనే, మనం దొరికేసి ఉంటేనే మనం భయపడాలి. లేకపోతే మనం భయపడాల్సిన అవసరమే లేదు.
సిగ్గు అనిపిస్తుందా? 15 ఏళ్ళ బట్టి బ్లాక్మెయిల్ చేస్తారు మిమ్మల్ని. మీ ఇద్దరికి ఏ సంబంధాలు లేవా? ఉన్నాయో లేవో వాళ్ళు మీరు, అది మీ పర్సనల్ ఇష్యూ. అది ఇక్కడ ఏంటి, ఐపీఎస్ అధికారులు ముంబై వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ హెడ్ క్వార్టర్లో పెట్టి 40 రోజులు ఇబ్బంది పెడతారా? వాళ్ళు వారం రోజులు ఇక్కడే ఉంచుతారా? ఎఫ్ఐఆర్ కట్టరా? మీ ఇష్టానుసారమా? Hi bro, watch Prime 9 debate చూస్తా బ్రదర్, లైవ్ అయిపోయిన తర్వాత చూస్తా. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఏం చెప్పినా చెల్లిపోద్ది, ప్రజలు నమ్ముతారు, ప్రజలు చూస్తారు కదా, మనకు ఒక సపరేట్గా ఒక బ్యాచ్ ఉంది, మనం చెప్పిందే వేదం అని చెప్పేసి అని అనుకుంటారు. కనీసం ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా సరే మనం విమర్శ చేసేది ఒక మహిళ పైన, మనకే కుటుంబ సభ్యులు ఉన్నారు అని ఇంగిత జ్ఞానం లేదు. నోటికి ఎంత వస్తే అంత. పైగా ఏమంటాడంటే ఇంకొక దరిద్రం ఏంటంటే, నిన్న డిబేట్లో ఆవిడ అందం గురించి, ఆవిడ వయసు గురించి నీకేం సంబంధం అయ్యా? వాళ్ళ వయసు గురించి నీకేం సంబంధం? పైగా ఆవిడ పాస్పోర్ట్లో పేరు ఎలా ఉందంటాడు, ఆ ఆధార్ కార్డులో పేరు ఎలా ఉందంటాడు, వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ మీ దగ్గరికి ఎలా వచ్చినాయి? ఆ ఆధార్ కార్డు డీటెయిల్స్ లేదంటే ఆ పాస్పోర్ట్లో ఉన్న పేరు, ఆ పాస్పోర్ట్ డీటెయిల్స్ మీ చేతికి ఎందుకు వచ్చినాయి అసలు? ఎలా సాధ్యపడింది అది? మీ చేతికి ఏ విధంగా వచ్చినాయి అసలు అవి? దానికి సమాధానాలు ఉండవు. వీళ్ళు జర్నలిస్టులు పైగా చెప్పుకోవడానికి సిగ్గు అనిపించట్లా? చదువుకున్నావు అసలు నువ్వేమన్నా? జర్నలిస్ట్ విలువలు నేర్పలేదా మీకు? ఆడపిల్లలపైన, మహిళలపైన ఇలాంటి కామెంట్స్ చేయడానికి కొంచెం అని సిగ్గు అనిపించట్లా అసలు? నిజంగా నాకైతే మీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేయాలనిపిస్తుంది. నువ్వు కానీ, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, తప్పే ఉందలే, సొంత చెల్లి షర్మిల కట్టుకున్న చీర పైనే కామెంట్ చేసిన పార్టీ మీది. అలాంటి వ్యక్తులు మీరు వేరే మహిళలను వదులుతారా? ఇంకా నాకు తెలిసి ఎంతకన్నా దిగజారిపోతారు, దిగజారిపోయినా కానీ ఆశ్చర్యపోవసరం లేదు.